అమ్మ అందరికీ నమస్కారం. నమస్కారం అనే కన్నా చిన్నారులందరికీ కూడా నా ఆశీర్వాదాలను చెప్పడానికి చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాదు, ఇది ఈరోజు ఒక గంట ముందో పెట్టిన ప్రోగ్రాం కాదు. 10 సంవత్సరాల క్రితం నుంచి ఎమ్మెల్యేగా ఇక్కడున్న Palakollu ప్రజలు అందరూ కూడా ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యేగా చేసిన తర్వాత తన వంతు బాధ్యతగా, ఒక సామాజిక బాధ్యతగా ఆ బాధ్యత నెరవేర్తించాలి అని మొట్టమొదటిగా ఆడపిల్లల్ని రక్షించుకుందామని ఒక మంచి నినాదాన్ని తీసుకొని దాన్ని ఎక్కడా కూడా క్రమం తప్పకుండా గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ పాలకొల్లులో చేస్తున్న ఈ మహిళా లోకానికి చేస్తున్న ఒక అభిషేకంగా భావించాలి ఈ కార్యక్రమాన్ని. దీన్ని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా రామానాయుడు గారికి, మా సహచర మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రి అనే కన్నా ఒక టీచర్గా, ఒక లెక్చరర్గా ఈరోజు మన ముందుండడమే కాదు, చంద్రబాబు నాయుడు గారిని కార్యదక్షత మనం అందరం చూసే ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు ఎంత కమిట్మెంట్తో వర్క్ చేస్తారో మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతే శక్తితో, అంతే కమిట్మెంట్తో వర్క్ చేయగల ఏకైక మంత్రి ఎవరైనా ఉన్నారంటే నేను రామానాయుడు గారిని చూస్తా. ఆ రామానాయుడు గారిని చూసిన ప్రతిసారి ఆ కమిట్మెంట్ కానీ, ఆయనకున్న నిబద్ధత కానీ, హార్డ్ వర్క్ కానీ చూస్తూ ఉంటే నిజంగా ఇలా ఉండాలేమో అని చాలా మందికి ప్రేరణ ఇచ్చే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు ఒక మంచి నినాదం తీసుకొని ఆడపిల్లలని రక్షించుకోవాలి అని చెప్పి సేవ్ గర్ల్ చైల్డ్ అనే కార్యక్రమాన్ని తీసుకురావడమే కాకుండా ఇక్కడికి నాలాంటి వాళ్ళని చాలా మందిని ఇక్కడికి పిలిచి మిమ్మల్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేయడానికి తన సామాజిక బాధ్యత నిర్వర్తిస్తున్నందుకు ఒక ఆడపిల్లగా, ఒక మహిళగా, ఒక తల్లిగా మీకు ఇక్కడ ఈ స్టేజ్ మీద శిరస్సు వంచి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఇంట్లో ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే, మగాడు బయటకు వచ్చి పని చేయాలి అనుకుంటే ఎవరు సపోర్ట్ ఉండాలండి? ఎవరు సపోర్ట్ ఉండాలి? మీ ఇంట్లో మీ అమ్మ, మీ నాన్నగారు పని చేయాలంటే ఎవరు సపోర్ట్ ఉండాలి? పక్క నుంచి అమ్మ సపోర్ట్ ఉండాలా? ఈరోజు రామానాయుడు గారు సైకిల్ ఎక్కి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, శ్మశానాల్లోకి వెళ్ళి పడుకుంటారు, ఆ బుడ మీద గట్టు మీద 3 రోజులు కూర్చొని ఆ గట్టు పూర్తి చేద్దామా లేదా అని కూర్చుంటూ ఉంటారు. ఈరోజు ఉదయాన్నే ఎక్కడికి వెళ్తే సాయంత్రానికి ఏ టైంకి వస్తారో తెలియదు, వచ్చిన తర్వాత తింటారో లేదో కూడా తెలియదు, మళ్ళీ ఉదయం లేస్తే ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. అయినప్పటికీ కూడా పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ, ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజల సేవ గురించి తన భర్త ముందుకెళ్తున్నారని వెనకాల నుంచి నడిపించిన అమ్మ సూర్యకుమారి గారికి కూడా ఈ విషయంలో మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. అమ్మ శ్రీజ, అదృష్టవంతురాలివి. ఇంత మంచి నాన్న నీకు ఉండటం, ఇంత మంచి నాన్న కూడా నా అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీకు కూడా ఆశీర్వాదాలు.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క క్షణం కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. ఇక్కడ చూస్తే నాతో పాటు కూడా మా డిఎస్పి, మా లేడీ ఒక ఆఫీసర్ ఉంది, ఎదురుగా ఎస్ఐ మేడం, నా వెనకాతల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ రోజుకి కూడా అంగన్వాడీ టీచర్స్, కార్యకర్తలు, చాలా మంది ఉమెన్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా చిన్నారులు గంట సేపు మనం ఖాళీగా కూర్చోమంటేనే కూర్చోము, అటువంటిది మిమ్మల్ని 3 గంటల సేపు అలాగే కూర్చోబెట్టించారండి ఎమ్మెల్యే రామానాయుడు గారు. మీ అందరికీ కూడా ప్రత్యేక 4 గంటల నుంచి అలాగే ఏకదాటిగా సినిమా చూసిన మధ్యలో బ్రేక్కు బయటికి వెళ్ళి బయటకు వస్తాం, అంతేనా? 2.5 గంటల సినిమా చూసినా, మొన్న పుష్ప 3 గంటలు చూసినా మధ్యలో ఒక 5 నిమిషాలు బయటికి వెళ్ళి వచ్చాం. అయినప్పటికీ కూడా ఇక్కడ కదలకుండా క్రమశిక్షణతో ఒక మంచి కార్యక్రమానికి వచ్చామనే స్ఫూర్తితో ఇక్కడికి వచ్చిన విద్యార్థి లోకానికి కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేశాను. నేను ఏమనుకున్నానంటే సేవ్ ద గర్ల్ చైల్డ్ కదా, అందరూ ఆడపిల్లలు ఉంటారేమో అనుకున్నా. ఈ ఆడపిల్లలకి మేము అన్నలుగా అండగా ఉంటాము, మేమందరూ కూడా మా ఇంట్లోనే ఒక ఆడపిల్ల ఉంది అని చెప్పి సగర్వంగా ఇక్కడికి వచ్చిన మా యువత లోకానందరికీ కూడా ప్రత్యేకంగా ఒక అక్కను అనుకుంటారో, అమ్మను అనుకుంటారో, ఏమనుకుంటారో మీ అందరికీ కూడా నా ఆశీర్వాదాలు. మీకు ఒక విషయం చెప్పాలి. నా చిన్నప్పటి నుంచి వింటున్న ఈ భ్రూణ హత్యల గురించి. నా చిన్నప్పటి నుంచి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. అయినప్పటికీ కూడా ఆడపిల్ల పుట్టిన వెంటనే ఆడపిల్ల అనుకుని పక్కకి వెళ్ళేవాళ్ళు. అదే మగపిల్లాడు పుట్టాడంటేనే ఇంకా లోపల నుంచి లేబర్ రూమ్ నుంచి బయటికి కబురు, చిన్న కాకితో కబురు వచ్చినా కూడా ఇక్కడ స్వీట్లు పంచుకునే రోజుల దగ్గర నుంచి ఈరోజు ఆడపిల్ల పుడితే బాగున్ను, ఆడపిల్లని కనాలనుంది అనుకునే పొజిషన్కి ఈరోజు చాలా మంది సంఘ సంస్కర్తలే కాదు, ఇలాంటి వ్యక్తులు కూడా ఈరోజు ముందుకొచ్చి చాలా సంస్కరణలు చేయబట్టి ఈరోజు కనీసం ఇలాగైనా పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా మీ అందరికీ తెలియాలి, ఈరోజు చాలా మంది మగపిల్లలు ఉన్నారు. నాకు ఒక కొడుకు, ఒక కూతురు. ఇందాక మధుప్రియ మాట్లాడేటప్పుడు కానీ మన కలెక్టర్ గారు మాట్లాడేటప్పుడు కానీ ఒక మాట చెప్పారు. ఈరోజు ఆడపిల్ల నువ్వు ఇలాగే ఉండాలి, ఆడపిల్ల పుట్టిన నువ్వు ఈ టైం అయ్యేసరికి ఇంటికి రావాలి, నువ్వు ఇలాగే బట్టలు కట్టుకోవాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి, బుర్ర దించుకున్నాడు. ఈ పరిస్థితులు ఇదే సేమ్ యాజ్ గా మన ఇంట్లో ఉన్న మగపిల్లలకి సైతం చెప్పి మనం నేర్పించుకుని ఉంటే ఈ రోజు బయటకు వచ్చేసరికి ఇన్ని ఇన్ని అరాచకాలు జరిగావా అని నేను అడుగుతున్నా. ప్రతి ఆడపిల్లని ఎలా పెంచుతున్నారో ప్రతి తల్లి, ప్రతి మగబిడ్డని కూడా ఆ తల్లి అదే బాధ్యతతో పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు బయటకు వస్తే పోలీసులు మనకు రక్షణ చేస్తారు, రక్షణగా ఉంటారు అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో పోలీసింగ్ తల్లే చేయాలి అని చెప్పి డే ఫస్ట్ నుంచి కూడా మేము మాట్లాడుకునే సందర్భం. ఎందుకంటే ఆడపిల్ల స్కూల్ నుంచి, మగపిల్లలు పిల్లలందరూ కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్ బ్యాగ్ పక్కన పడేసిన వెంటనే ఫస్ట్ తీసుకునేది ఏంటో తెలుసా? Cell phone. అమ్మ దగ్గర నుంచి ఫోన్ ఎక్కడుంది, నాన్న ఫోన్ ఎక్కడుంది, అమ్మాయి ఫోన్ ఎక్కడుంది అని కూర్చొని ఆ రీల్స్ చూస్తారు. ఏదేదో అందులో నానా చెత్త చెదారం అంతా అందులోనే ఏడుస్తుంది. అవన్నీ కూడా చూసి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు, కొంతమంది పక్కన పడేస్తారు. Whatever it may be, ఏమి జరిగినా ప్రతి తల్లి కూడా అందులో ఏమున్నది, ఏమి చూస్తున్నారన్న సంగతి కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా ఆడపిల్ల పుట్టిన తర్వాత ముఖ్యంగా చాలా సందర్భాల్లో చెప్తాను, ఆడపిల్లని చాలా చులకనగా చేసే ప్రతి సమాజానికి కూడా ఆ ఆడపిల్ల తల్లి గర్భం, ఆ గర్భం నుంచి పుట్టిన ఒక ఆడదాని నుంచి పుట్టిన శిశువుగానే మనం కూడా భావించుకోవాలి. ఇందాక వాగ్దేవ పాట పాడింది, బ్రహ్మ గురించి మాట్లాడినా కూడా ఒక తల్లి బిడ్డే అని. అటువంటిది ఈ రోజు నువ్వు చులకనగా చూస్తున్నదో, నీచంగా చూస్తున్నదో, అంటే అశ్లీలంగా చూస్తున్నదో, నీ తల్లి లాంటి ఒక ఆడదాన్ని చూస్తున్నాను అన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఈ అరాచకాలు తగ్గుముఖం పట్టాలి, పడుతూనే ఉంటాయి. ఎందుకంటే ఈ రోజు నేను ఒకటి చెప్తున్నాను, భ్రూణ హత్యల గురించి ఒకసారి మాట్లాడుకున్నాం. భ్రూణ హత్యలు ఇంకా కడుపులో ఉండగానే ఆడపిల్లని చిదిమేస్తున్నారు అని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఈ రోజు ఆడపిల్ల పుట్టిన తర్వాత నెలల రోజుల పసికందుని కూడా, ఆ పసికందును కూడా ఆడదాన్ని చూసి వాళ్ళ మీద కూడా అత్యాచారాలు చేసే మృగాళ్ళు ఈరోజు మన మధ్యలోనే ఉన్నారంటే ఒక్కసారి మన పొజిషన్ ఏ పొజిషన్లో ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు నేను హోమ్ మినిస్టర్గా నేను చూస్తున్నా, కొన్ని కొన్ని సందర్భాలు చూస్తుంటే భయం వేస్తుంది. 6 నెలల ఆడపిల్ల, 8 సంవత్సరాల ఆడపిల్ల, 6 సంవత్సరాల ఆడపిల్ల, అరే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తే పొట్టు పొట్టు బట్టలు వేసుకుంటే అవతలోడికి అలా ఉండదా అని చెప్పి మాట్లాడే రోజుల నుంచి ఏ ఆడపిల్ల చిన్న పొట్టి బట్టలు వేసుకుందని 6 నెలల పసికందును కూడా అత్యాచారం చేయడానికి సిద్ధపడుతున్నారంటే ఒకసారి మనలో ఉన్న మానసిక రుగ్మత అనుకోవాలా, మన సమాజంలో పట్టిన ఇలాంటి పీడ శక్తుల్ని ఎదిరించాలి అనుకోవాలో ఇక్కడున్న ప్రతి ఆడబిడ్డ ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆడపిల్ల అనేసరికి చాలా నీచంగా పరిస్థితులు. ఆడపిల్ల కనాలంటే, ఒక బిడ్డని కనాలంటే మనం ఒక చిన్న చేతికి చిన్న గీత గీస్తేనే అమ్మ అని చెప్పి 4 కుట్లేయించుకొని 40 రోజులు ఇంట్లో పడుకునే పరిస్థితి. అటువంటిది ఒక ఆడపిల్ల ఒక బిడ్డని కనాలంటే ఒక కత్తితో 7 సార్లు 10 సార్లు పొడిస్తే వచ్చే నొప్పి 7 సార్లు అది 7 టైమ్స్ పుడితే ఎలా నొప్పి వస్తుందో అంత నొప్పితో నీలాంటి ఒక బిడ్డని కని ఎంతో అల్లారు ముద్దుగా ఆ బిడ్డని పెంచుకొని ముద్దు ముద్దులాడుతున్న అన్నం తినిపించుకొని పిల్ల స్కూల్కి వెళ్తుంటే మురిసిపోయి కాలేజ్ ఏజ్ వచ్చిందంటే ఒక రకంగా ఒక ఫంక్షన్ చేసి ఒక ఆడబిడ్డని ఇంత అందంగా పెంచుకోవాలా అని కూటి కొరకు కూలి పనులకి వెళ్ళే ఆడది కూడా ఆ ఆడబిడ్డని చాలా చక్కగా చూసుకోవాలి, మగపిల్లని చాలా చక్కగా చూసుకోవాలనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు ఎవ్వరూ ఏదీ కాకుండా ఆ ఆడబిడ్డలను తీసుకెళ్లి 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఒక్కొక్కసారి ఆ మాట వింటుంటే భయం వేస్తుంది. నేను ఈరోజు ఈ వేదిక సాక్షిగా నేను నిమ్మల రామానాయుడు గారికి కూడా ఒకటి నేను వేడుకుంటున్నా. సార్, మీరు సేవ్ the girl child అని చెప్పారు. పుట్టే బిడ్డ గురించి ఈరోజు మనం మొన్నటి వరకు మాట్లాడుకున్నాం. పుట్టిన తర్వాత ఆడబిడ్డ రక్షణ గురించి కూడా ఒక సామాజిక బాధ్యత తీసుకొని మీలాంటి మంత్రులు, మాలాంటి మనలాంటి అందరం కూడా ఈరోజు చేయి చేయి కలిపి ఆ రక్షణలో ముందుకెళ్లాల్సిన బాధ్యత కూడా ఉంది.